ipl మెగా ఆక్షన్లో ఈసారి అన్ని ఫ్రాంచైజీస్ టార్గెట్ చేసే టాప్ 10 newzealand ప్లేయర్స్ ఎవరో ఈ వీడియోలో చూద్దాం. నంబర్ 1, డెవాన్ కాన్వే. ఈ లిస్ట్లో మనం ముందుగా చెప్పుకోవాల్సిన పేరు kiwis wicket keeper batsmen అయిన డెవాన్ కాన్వే. 2022 మెగా ఆక్షన్ లో csk మేనేజ్మెంట్ కాన్వేని కోటి రూపాయల బేస్ ప్రైస్ కి దక్కించుకున్నారు. అయితే రెండు సీజన్లలో కూడా కాన్వే ఎక్సలెంట్ గా పర్ఫామ్ చేశాడు. కానీ గాయం కారణంగా లాస్ట్ సీజన్ మొత్తం దూరం అయ్యాడు. బ్యాటింగ్ లో కన్సిస్టెన్సీతో పాటు మంచి వికెట్ కీపింగ్ స్కిల్స్ కూడా ఉండటంతో అన్ని ఫ్రాంచైజీస్ కాన్వేని ఖచ్చితంగా టార్గెట్ చేస్తారు. అలాగే csk కూడా కాన్వే కోసం ఆర్టీఎం కార్డ్ యూజ్ చేసే ఛాన్స్ ఉంది. Number 2, Trent Boult. ఈ లిస్ట్ లో మనం సెకండ్ ప్లేయర్ గా చెప్పుకోవాల్సిన పేరు లెఫ్ట్ ఆర్మ్ ఫాస్ట్ బౌలర్ అయిన Trent Boult the. Excellent swing bowling తో పవర్ ప్లే స్పెషలిస్ట్ గా పేరు తెచ్చుకున్నాడు బోల్ట్. 2022లో జరిగిన మెగా ఆక్షన్ లో రాజస్థాన్ మేనేజ్మెంట్ ట్రెంట్ బోల్ట్ ని 8 కోట్లకు దక్కించుకున్నారు. 3 సీజన్లు కూడా బోల్ట్ డీసెంట్ బౌలింగ్ చేశాడు. అయితే బాల్ ని రెండు వైపులా మూవ్ చేసే అబిలిటీతో పాటు పవర్ ప్లేలో వికెట్లు తీసే అలవాటు ఉన్న బోల్ట్ ని అన్ని ఫ్రాంచైజీలు ఖచ్చితంగా టార్గెట్ చేస్తారు. నంబర్ 3, రచిన్ రవీంద్ర. ఈ లిస్ట్ లో మనం చెప్పుకోవాల్సిన మూడో ప్లేయర్ బ్యాటింగ్ ఆల్రౌండర్ అయిన రచిన్ రవీంద్ర. లెఫ్ట్ హ్యాండెడ్ బ్యాట్స్మెన్ అయిన రవీంద్ర అతి తక్కువ సమయంలోనే మంచి పేరు తెచ్చుకున్నాడు. 2024 సీజన్ కి ముందు జరిగిన మినీ ఆక్షన్ లో csk మేనేజ్మెంట్ రవీంద్రాని 1.8 కోట్లకు దక్కించుకున్నారు. అయితే ఆ సీజన్ లో రవీంద్ర ఎక్స్పెక్టేషన్స్ కి రీచ్ అవ్వలేదు. కానీ రీసెంట్ గా రవీంద్ర అన్ని ఫార్మాట్ లో బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు. మంచి బ్యాటింగ్ టెక్నిక్ తో పాటు బౌలింగ్ కూడా చేయగలిగే స్కిల్ ఉండటంతో రవీంద్ర కోసం ఫ్రాంచైజీస్ నుంచి ఖచ్చితంగా పోటీ ఉంటుంది. నంబర్ 4, డారిల్ మిచెల్. ఈ లిస్ట్ లో ఉన్న నాలుగో ప్లేయర్ kiwis ఆల్రౌండర్ అయిన డారిల్ మిచెల్. అటాకింగ్ బ్యాటింగ్ తో పాటు డీసెంట్ ఫాస్ట్ బౌలింగ్ కూడా చేయగలడు. లాస్ట్ సీజన్ కి ముందు జరిగిన మినీ ఆక్షన్ లో csk మేనేజ్మెంట్ డారిల్ మిచెల్ ని 14 కోట్ల భారీ ప్రైజ్ ఇచ్చి దక్కించుకున్నారు. అయితే డారిల్ మిచెల్ కూడా ఎక్స్పెక్టేషన్స్ కి రీచ్ కాలేకపోయాడు. కానీ డారిల్ మిచెల్ కి ఉన్న ఎబిలిటీతో పాటు ఫాస్ట్ బౌలింగ్ ఆల్రౌండర్ అవడంతో ఫ్రాంచైజీస్ మిచెల్ కోసం బిడ్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. నంబర్ 5, మిచెల్ శాంట్నర్. ఈ లిస్ట్ లో ఉన్న మరో ప్లేయర్ kiwis ఆల్రౌండర్ అయిన మిచెల్ శాంట్నర్. బెస్ట్ బౌలింగ్ తో పాటు లోయర్ ఆర్డర్ లో వచ్చి వాల్యుబుల్ రన్స్ కూడా స్కోర్ చేయగలడు. 2022 మెగా ఆక్షన్ లో csk మేనేజ్మెంట్ 1.9 కోట్లు పెట్టి శాంట్నర్ ని సొంతం చేసుకున్నారు. అయితే 2018 నుంచి csk టీమ్ తోనే ఉన్నప్పటికీ శాంట్నర్ కి ఎక్కువగా ఆడే అవకాశాలు రాలేదు. అయితే వైట్ బాల్ cricket లో ఎంతో అనుభవంతో పాటు బెటర్ స్టాట్స్ ఉన్న శాంట్నర్ కోసం అన్ని ఫ్రాంచైజెస్ ఖచ్చితంగా బిడ్ చేస్తారు. నంబర్ 6, గ్లెన్ ఫిలిప్స్. ఈ లిస్ట్ లో సిక్స్త్ ప్లేయర్ గా kiwis wicket keeper batsmen అయిన గ్లెన్ ఫిలిప్స్ ని చెప్పొచ్చు. అటాకింగ్ బ్యాటింగ్ తో పాటు మంచి కీపింగ్ స్కిల్స్ కూడా ఉన్నాయి. అలాగే టీమ్ కి అవసరమైనప్పుడు బాల్ తో కూడా సత్తా చాటగలడు. 2022 మెగా ఆక్షన్ లో ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ ఫిలిప్స్ ని 1.5 కోట్లు పెట్టి దక్కించుకున్నారు. అయితే ఫిలిప్స్ కి కూడా టీమ్ లో ఎక్కువగా ఆడే అవకాశాలు రాలేదు. బ్యాట్స్మెన్ గా, బౌలర్ గా, వికెట్ కీపర్ గా సత్తా చాటగలిగే ఎబిలిటీ ఉన్న ప్లేయర్ గ్లెన్ ఫిలిప్స్. కాబట్టి ఫిలిప్స్ కోసం ఫ్రాంచైజీస్ నుంచి ఖచ్చితంగా పోటీ అయితే ఉంటుంది. నంబర్ 7, టిమ్ సౌతీ. ఈ లిస్ట్ లో ఉన్న seventh player Kiwi senior fast bowler Tim Southee. New ball తో బాల్ ని రెండు వైపులా మూవ్ చేయడమే కాకుండా ఓల్డ్ బాల్ తో డెత్ ఓవర్స్ లో కూడా డీసెంట్ బౌలింగ్ చేస్తాడు. 2022 మెగా ఆక్షన్ లో కేకేఆర్ మేనేజ్మెంట్ టిమ్ సౌతీని 1.5 కోట్లకి దక్కించుకున్నారు. అయితే లాస్ట్ సీజన్ కి ముందు కేకేఆర్ సౌతీని రిలీజ్ చేశాక ఆక్షన్ లో అన్సోల్డ్ గా మిగిలాడు. అయితే ipl ఆడిన అనుభవంతో పాటు వైట్ బాల్ cricket లో అతనికి ఉన్న రికార్డ్స్ ని బట్టి అన్ని ఫ్రాంచైజీలు సౌతీని బేస్ ప్రైస్ కి తీసుకునే అవకాశం ఉంది. నంబర్ 8, కేన్ విలియమ్సన్. ఈ లిస్ట్ లో ఉన్న మరొక player kiwi star player Kane Williamson. Cricket లో ఉన్న అన్ని ఫార్మాట్లలో కూడా స్టార్ ప్లేయర్ గా గుర్తింపు తెచ్చుకున్నాడు. 2023లో జరిగిన మినీ ఆక్షన్ లో గుజరాత్ మేనేజ్మెంట్ విలియమ్సన్ ని 2 కోట్ల బేస్ ప్రైస్ కి దక్కించుకున్నారు. అయితే విలియమ్సన్ కి కూడా టీంలో ఎక్కువగా అవకాశాలు అయితే దొరకలేదు. దీనికి తోడు విలియమ్సన్ మిగతా ఫార్మాట్లతో కంపేర్ చేస్తే టీ20లో పెద్దగా ప్రభావం చూపలేదు అని చెప్పాలి. కాకపోతే విలియమ్సన్ కి ఉన్న స్కిల్ అండ్ ఎక్స్పీరియన్స్ ని బట్టి ఫ్రాంచైజీస్ బేస్ ప్రైస్ కి దగ్గరలో తీసుకునే ఛాన్స్ అయితే ఉంది. నంబర్ 9, జేమ్స్ నీషమ్. ఈ లిస్ట్ లో ఉన్న మరొక newzealand allrounder Jimmy Neesham newzealand లో one of the best genuine allrounder గా గుర్తింపు తెచ్చుకున్నాడు. అటాకింగ్ బ్యాటింగ్ తో పాటు డీసెంట్ ఫాస్ట్ బౌలింగ్ కూడా చేయగలడు. 2022 మెగా ఆక్షన్ లో రాజస్థాన్ మేనేజ్మెంట్ నీషమ్ ని 1.5 కోట్లకి దక్కించుకున్నారు. కానీ లాస్ట్ సీజన్ లో నీషమ్ అన్సోల్డ్ గా మిగిలిపోయాడు. అయితే జిమ్మీ నీషమ్ ఒక క్వాలిటీ ఫాస్ట్ బౌలింగ్ ఆల్రౌండర్ కావడంతో ఫ్రాంచైజీస్ అతని కోసం బిడ్ చేసే అవకాశం ఉంది. నంబర్ 10, లాకీ ఫెర్గ్యూసన్. ఈ లిస్ట్ లో ఉన్న 10th player Kiwis express fast bowler అయిన లాకీ ఫెర్గ్యూసన్. ఎక్స్ప్రెస్ పేస్ తో పాటు డీసెంట్ లైన్ అండ్ లెంత్ తో బౌలింగ్ చేయగలడు. అయితే డెక్ ని హిట్ చేసే క్వాలిటీ ఫాస్ట్ బౌలర్ కావాల్సిన టీమ్స్ లాకీ ఫెర్గ్యూసన్ కోసం బిడ్ చేసే అవకాశం ఉంది.